Hi hello welcome to my family. ఎలా ఉన్నారు? ఇంకో చిట్కాతో మీ ముందుకి. చిన్న చిట్కా కానీ పెద్ద ఉపయోగం అన్నమాట. ఇలా మనం చింతపండు చేసుకుంటాం కదా, చేసుకున్న దాంట్లో ఉట్లు వస్తాయి. ఉట్లు ఇలా గొంతు పోయింది, మాట రావట్లేదు ఏమనుకోకుండా జాయిగా వినబడుతుంది. ఇది ఉట్లు అన్నమాట. ఉట్లన్నీ తీసి ఇలా నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుని ఇలా చిక్కలోకి తీసుకోవాలి. చూసారా, ఇలా నానబెట్టుకునేది ఇలా గుంజులా తీసుకుని నానబెట్టేసుకుని ఇది ఇందులో వేసుకుని, ఇలాంటివి అందరి ఇంట్లోనే ఉంటాయి కదా, ఇలా చెప్తాను. ఇలా తీసుకుని ఇలా మొత్తం ఎక్కువ నీళ్ళు వేసుకుని నానబెట్టుకోకండి, తక్కువ నీళ్ళు వేసుకుని ఆ ఉట్లు పాడేసుకోక్కర్లేదు. ఇలా గుంజు మొత్తం తీసేయాలి. తీసేసి మళ్ళీ మీకు చూపించాను. ఇలా ఇలా వచ్చేద్ది మొత్తం గుంజు అంతా ఇలా వచ్చేది. ఇది ఎండలో పెట్టుకుని బాగా ఎండిపోయేదాకా ఎండలో పెట్టుకోండి. ఒక 2 రోజులు ఎండలో పెట్టుకుని డబ్బాలు పెట్టుకుంటే సరిపోతుంది. ఎండిపోయాక మళ్ళీ చూపిస్తాను. ఇలా గుంజు అంతా వచ్చేది చూసారా, ఇందులో ఏమి ఉండదు, శుభ్రంగా ఉంటుంది. ఉట్లు పాడేసుకోవాలన్న గొడవ ఉండదు. అలా ఇట్టుకున్నా సరే ఉట్లు పని చేయవు కదా, మళ్ళీ అవి అక్కడెక్కడ పెడతాం, అవసరం లేదు. ఇలా తీసేసుకుని ఇలాంటి పళ్ళు మూడు చూసుకుని దీంట్లో ఉప్పు గట్రా ఏమి వేయక్కర్లేదు. ఇలా ఎండబెట్టేసుకుంటే బాగా దగ్గరికి ఎండాలి. ఇలా బాగా ఎండిదాకా ఎండలో పెట్టుకున్నాం అనుకో, ఓ డబ్బాలో వేసుకుంటే అంతే, వేస్ట్ అవ్వదు, గుంజు వేస్ట్ అవ్వదు, అంతే చింతపండు వేస్ట్ అయిపోద్ది, ఉట్టుల్లో ఉండిపోద్ది కదా. ఇంకా ఈ పిండేసిన ఉట్లు ఉంటాయి కదా, అవి కూడా ఇంకో చిన్న పని చేయొచ్చు. ఇలా ఈ ఎండలో పెట్టేస్తాను నేను, ఇలా ఎండలో పెట్టేస్తాను. తర్వాత మేడ మీద కట్టుకెళ్ళి పెడతాను, అందకాలు పెడుతున్నాను. ఇలా పెట్టేశాక ఇంకా ఇది ఉంది కదా, దీంట్లో కొన్ని నీళ్ళు వేసుకుని పులిహోరకి ఉడకబెట్టేసుకోవచ్చు పొయ్యి మీద. అది ఉడకబెట్టక్కర్లేదు, ఇది ఉడకబెట్టక్కర్లేదు. ఇది మన చింతపండు మనం పులుసు పెట్టుకున్నా, ఉల్లిపాయ పులుసు పెట్టుకున్నా, చారు కాసుకున్నా చింతపండు అవసరం ఉండదు. ఇది బాగా ఎండబెట్టుకుని డబ్బాలు పెట్టుకుంటే సంవత్సరం 2 సంవత్సరాలన్నా అలా నిలవే ఉంటుంది. బయట పెడితే ఒక 6 నెలలు అలా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులన్నా ఉంటుంది. దీన్ని కూడా ఇంకా ఉట్టులో ఉంది కదా, గుంజు ఉంటుంది. ఇది ఒకసారి పిండి వేసుకొని దాంట్లో వేసుకొని ఉడకబెట్టేసుకుంటాను. చింతపండు పులుపు బాగా ఎండాక మళ్ళీ చూపిస్తాను.
మన చింతపండు తీసాను కదా, ఎలా ఎండాలి, ఎంత గట్టిగా ఎండాక అప్పుడు డబ్బాలు వేసుకోవాలి. ఇంత పళ్ళు చింతపండు ఇంత అయిందనమాట. ఉట్టులు తీసుకున్నాం కదా, అది ఆ చింతపండు ఇంత అవ్వింది. ఇది ఇప్పుడు ఇంకా డబ్బాలో ఎత్తేసుకోవడమే. 4 రోజులు ఇది అల్లం పచ్చడి పెట్టుకున్నప్పుడు, మనం చారు కాసుకున్నాడు, ఉల్లిపాయ పులుసు పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇలా డబ్బాలో వేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉట్లు వేస్ట్ అవ్వు ఇంకా.